అనగనగా ఒక అందమైన ఊరుండేది. ఆ ఊరు పక్షులతో చెట్లతో చాలా చక్కగా ఉండేది. ఆ ఊరి పేరు వలసపురం. ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి పొగరు ఎక్కువగా ఉండేది. నేను రాజుని అనే గర్వం కూడా చాలా ఉండేది. ఆ రాజుకి ఒకసారి ఇలా అనిపించింది. ఇలా ఆలోచించాడు, అసలు దేవుడెక్కడున్నాడు? ఏ వైపు ఉన్నాడు? అసలు దేవుడున్నాడా లేడా? ఈ విషయాన్ని తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదే ఆలోచన మీదే తన మంత్రిని పిలుస్తాడు. మంత్రిగారు, దేవుడు ఎక్కడున్నాడు? ఏ వైపు చూస్తున్నాడు? ఏం పని చేస్తున్నాడు అని అడిగాడు. ఆరు నెలల వ్యవధి ఇచ్చి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమన్నాడు. లేదా కఠినంగా శిక్షిస్తానని హెచ్చరించాడు. ఆ మంత్రి మనసులో ఇలా అనుకుంటాడు, దేవుడు ఉన్నాడా లేదా అని ఎలా నిరూపించాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎలా తెలుసుకోవాలి అని ఆందోళన చెందుతూ ఉంటాడు. ఎలాగోలా రాజుగారికి సరేనండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. మంత్రిగారు ఎక్కడ తెలుసుకోవాలి, ఎలా కనుక్కోవాలి అని ఆలోచిస్తూ అడవిలో చెట్లెంట పుట్లెంట తిరిగి తిరిగి విసిగిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అక్కడ పశువుల కాపరి ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడు ఆ మంత్రిని చూసి, ఏమైంది మంత్రిగారు అంటే జరిగిన విషయమంతా ఆ పిల్లవానికి వివరిస్తాడు. ఆ పిల్లవాడు మంత్రిగారు చెప్పిందంతా విని, సరే, రాజుగారు ఎక్కడ ఉంటారో నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళండి, నేను సమాధానం చెప్తాను ఆయనకి అని అంటాడు. మంత్రిగారు ఆశ్చర్యపోతారు. అయినా సరే ఆ పిల్లవాడి మాటను మీరక ఆ పిల్లవాడిని రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. రాజ్యసభలో నుంచి ఆ మంత్రిగారు రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అక్కడ చుట్టుపక్కల పనిచేసే వాళ్ళంతా, ఏంటి ఇంత చిన్న పిల్లవాడు రాజుగారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తాడా అని అనుకొని అక్కడున్న వాళ్ళంతా అక్కడికి వస్తారు. చివరికి రాణిగారు కూడా అక్కడ వచ్చి నిలబడతారు. రాజుగారు, సరే, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అని గంభీరంగా ఆ పశువుల కాపరిని అడుగుతాడు. పిల్లవాడు మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాలి అంటే మీ సింహాసనంపై నేను కూర్చోవాలి. మీ ప్రశ్నలకు మీరు సమాధానం తెలుసుకోవాలి అనుకుంటే మీరు కింద కూర్చోవాలి అని షరతు పెడతాడు. రాజుగారు విధి లేక అంగీకరించి పిల్లవాడిని సింహాసనంపై కూర్చోబెడతాడు. ఇంకా రాజు తమ సభ మొత్తం కింద కూర్చుంటారు. ఆ పిల్లవాడు ఒక దీపం తెమ్మని చెప్తాడు. అలాగే పాలు కూడా తీసుకొని రమ్మని చెప్తాడు. రాజు వెంటనే వాటిని తెప్పిస్తాడు. అక్కడ కూర్చున్న వారందరూ ఈ బాబు సరైన సమాధానం చెప్తాడా లేక శిక్షణ అనుభవిస్తాడా అని ఆశ్చర్యంగా కూర్చొని చూస్తూ ఉంటారు. చివరికి రాణిగారు కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటారు. రాజుగారు, మీరడిగినవన్నీ నేను తెప్పించాను. నా మొదటి ప్రశ్న, దేవుడు ఎక్కడ ఉన్నాడు అని ఆ పశువుల కాపరిని రాజు ప్రశ్నిస్తాడు. అందుకు ఆ పిల్లవాడు రాజుగారితో ఇలా అంటాడు. ఈ పాలల్లో వెన్న ఉందా అని రాజుగారిని అడిగాడు. రాజు ఉందని సమాధానం చెప్తాడు. పిల్లవాడు ఎక్కడ ఉందో చూపించగలరా అని అంటాడు. రాజు పాలను కాచి తోడుపెట్టి పెరుగును మదనం చేస్తే వెన్న వస్తుంది అని సమాధానం ఇస్తాడు. అందుకు పిల్లవాడు అలాగే సాధన చేస్తే ఇంద్రియ నిగ్రహం చేత కఠోర దీక్షతో చూస్తే దేవుడు తప్పక కనిపిస్తాడు, పాలలో వెన్నలాగే అని సమాధానం చెప్తాడు. రాజు ఆశ్చర్యపోతాడు. సరే, ఇక నా రెండవ ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తున్నాడు అని అడిగాడు రాజు. అందుకు సమాధానంగా ఒక దీపాన్ని చూపిస్తూ, రాజావారు, ఈ దీపం ఏ వైపు చూస్తున్నదో కొంచెం చూసి చెప్పండి అని అన్నాడు. అందుకు రాజుగారు, దీపం ఒకవైపు ఎలా చూస్తుంది, అన్ని వైపులా చూస్తుంది అని వెంటనే సమాధానం చెప్పాడు. పిల్లవాడు అలాగే దేవుడు కూడా అన్ని వైపులా చూస్తుంటాడు అని సమాధానం ఇచ్చాడు. రాజుగారు ఇంకా ఎక్కువ ఆశ్చర్యపోతాడు. ఏమిటి పిల్లవాడు అని అనుకుంటాడు. ఇక మూడవ ప్రశ్న, దేవుడు ఏం పని చేస్తున్నాడు అని రాజు ప్రశ్నించాడు. అందుకు పిల్లవాడు అహం కలిగిన వారిని కిందకు దించడం, భక్తి కలిగిన వారిని సింహాసనం పైకి ఎక్కించడమని చెప్తాడు. ఉదాహరణగా పశువుల కాపరైన నన్ను మీ సింహాసనంపై కూర్చోబెట్టాడు.
అహం కలిగిన మిమ్మల్ని కింద కూర్చోబెట్టాడు చూడండి. ఇదే భగవంతుని యొక్క లీల అని వివరించాడు. పశువుల కాపరి చెప్పిన మాటలకు రాజు చాలా ఆశ్చర్యపోయాడు. రాజు పశువుల కాపరి సమాధానంతో తన అహం తొలగిపోయి తనకు జ్ఞానోదయం పొందాడు. అప్పటి నుండి అహం వీడనాడి రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు రాజు. ఆ పశువుల కాపరితో రాజు ఇలా అన్నాడు. నీవు చెప్పిన సమాధానం వల్ల నాకు జ్ఞానోదయం అయింది. ఇక నుండి నేను బుద్ధిగా రాజ్యాన్ని పరిపాలిస్తాను అని చెప్తాడు రాజు. పశువుల కాపరి తెలివికి మెచ్చుకొని రాజు బంగారు నాణ్యాలతో ఆ కుర్రాడిని సత్కరిస్తారు. అక్కడ చుట్టూ ఉన్న జనమంతా చప్పట్లు కొట్టి ఆ కుర్రాన్ని అభినందిస్తారు. అహం, గర్వం అనేవి మనిషికి చాలా ప్రమాదకరమైనవి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.